నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ ఉమ్మడి నాలుగు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు రోజు జరగబోతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసే సో దానిలో భాగంగానే ఇక్కడ ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ లోపల నామినేషన్ను దాఖలు చేయడం జరిగింది సో దీనికి అంతా మీరు ఫస్ట్ నుంచి నాకు సహకరిస్తా ఉన్నారు సో నా గుండె లోతుల్లో నుంచి మీ అందరికీ కూడా పత్రికల మిత్రులకు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే నేను ప్రసన్న హరికృష్ణ మీ అందరికీ తెలిసినటువంటి వాణ్ణే ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి నేపథ్యం నాకున్నది సామాజిక నేపథ్యం ఉన్నది సామాజిక స్పృహ ఒక చేయాలి అనేటువంటి తపన అట్లాంటి అనుభవం ఈ మూడింటి కలయికతో విద్యా వ్యవస్థకు కానీ నిరుద్యోగ సమస్యల పైన కానీ ఉద్యోగులకు సంబంధించినటువంటి అవగాహన స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిగా నేను నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని సాదాసీద ఉద్యోగం కూడా కాదు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగ జీవితాన్ని నేను రాజీనామా చేసి రాజకీయ లోపలికి రావడం జరిగింది సో ఒకటే ఈ ఎన్నిక మీరు తెలంగాణ సమాజానికి ఒక కార్పొరేట్ శక్తులకు జరుగుతున్నటువంటి ఎన్నిక ఒక కామన్ మ్యాన్కి ఒక కార్పొరేట్ శక్తులకు జరుగుతున్నప్పటి ఎన్నికగానే దయచేసి మీరు చూడండి నేపథ్యం ఒక వ్యక్తి యొక్క నేపథ్యం ఎవరైతే పోటీ లోపల ఉన్నారో ఆ వ్యక్తి యొక్క నేపథ్యం ఏంటి గతం లోపల సమాజం పట్ల అవగాహన ఉందా లేదా సమాజానికి ఏమైనా చేసినటువంటి అనుభవం ఉందా లేదా అనేటువంటి వ్యక్తికి అసలు ఎలాంటి సామాజిక స్పృహ లేకుండా సమాజం పట్ల ఒక సంబంధమే లేకుండా ఉండేటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎన్నికల లోపల పోటీ చేయడం జరుగుతా ఉంది సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి వారికి అలంకారప్రాయమైందో కావచ్చు బట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి నాకు పవిత్రమైనటువంటి పదవి మీ అందరూ ఆశీర్వదించి మీ అందరూ అవకాశం కనుక ఇస్తే తప్పనిసరిగా గతంలో ఎక్కడా లేని విధంగా ఎప్పుడూ లేని విధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పట్టభద్రులకు ప్రభుత్వానికి మధ్య లోపల ఒక నిర్మాణాత్మకమైనటువంటి అనుసంధానకర్త అని తప్పనిసరిగా మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ చేతల లోపల నిరూపిస్తూ ఉంటాం అదేవిధంగా ప్రసన్న హరికృష్ణను మీరు ఆశీర్వదించి రేపు గెలిపించి శాసన మండలికి పంపిస్తే గెలిచేది ప్రసన్న హరికృష్ణ కాదు ఎంటైర్ తెలంగాణ సొసైటీ ఈ తెలంగాణ సమాజం మొత్తం కూడా గెలిచినట్టే ఎందుకు డబ్బుల కట్టలకు లోట్ల కట్టలకు వ్యతిరేకంగా సమాజం పట్ల అవగాహన విద్యా వ్యవస్థ పట్ల ఒక స్పష్టత నిరుద్యోగుల సమస్యల పట్ల అవుట్ రైట్స్ ప్రతి అంశానికి సంబంధించినటువంటి నిర్మాణాత్మకమైన రీతి లోపల కూలంకుశంగా చర్చించి మాట్లాడే ఆ అందులో సమస్యల్లో భాగమైనటువంటి వ్యక్తిగా నేను ఈ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది మనకు ఎన్నికలు ఒక పద్దెనిమిది రోజులున్నా కాబట్టి తెలంగాణ సమాజానికి ముఖ్యంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల కూడా కూడా నేను శిరస్సు నమస్కరించి రిక్వెస్ట్ ఈ పట్టపదరించి ఎన్నిక భవిష్యత్తు లోపల డబ్బులు కాదు ఉండాల్సింది రాజకీయాల లోపల వ్యక్తిత్వం ఇంపార్టెన్స్ సమాజం పట్ల స్పష్టత ఇంపార్టెన్స్ చేయాలి అనేటువంటి తపన ఇంపార్టెన్స్ ఒక ఆలోచన ఒక క్రియేటివ్ థాట్ ఒక ఇన్నోవేటివ్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఎన్నిక ఇది ఈ ఎన్నిక లోపల మీ అందరి ఓట్లతో మీ అందరి తీర్పుతో తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పడం జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం మొదటి నుంచి పాత్రికేయ మిత్రులు ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా మిత్రులు నాతో వెన్నంటి కలిసి నడిచారు ఇప్పటి గత ఆరు నెలల నుంచి నిర్విరామంగా నిరంతరాయంగా నా కోసం స్వచ్ఛందంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల లోపల ఉన్నటువంటి రెండు వందల డెబ్బై ఒక్క మండలాలకు సంబంధించి నాలుగు వేల ఆరు వందల నలభై రెండు గ్రామాలకు సంబంధించినటువంటి నా మిత్రులు నా సేవభిలాసులు అదేవిధంగా నా స్టూడెంట్స్ పర్టిక్యులర్గా వాళ్ళందరూ కూడా పనిచేశారు దానివల్లనే మూడు లక్షల నలభై ఒక్క వేల ఎన్రోల్మెంట్ జరిగితే ఒక లక్ష యాభై మూడు వేల ఒక వంద తొంభై ఆరు ఎన్రోల్మెంట్ ప్రసన్న హరికృష్ణ టీం నుంచి జరిగింది ప్రసన్న హరికృష్ణ నుంచి కాదు ప్రసన్న హరికృష్ణ టీం నుంచి జరిగింది కాబట్టి మీ ద్వారా నా టీం అందరి కూడా ప్రతి వ్యక్తికి పేరు పేరున మీ యొక్క కంట్రిబ్యూషన్ ఇప్పటి వరకు జరిగింది అదేవిధంగా ఓటర్లందరికీ కూడా మీ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈసారి మీ కుటుంబ సభ్యుడు మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణుడు ఆశీర్వదించి మీరు శాసన మండలికి పంపండి మీ ఎట్టి పరిస్థితుల లోపల మీ ఓటు వృథా కాదు అని మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ శాసన మండలి లోపల నిరూపిస్తాడు తెలంగాణ సమాజానికి ఒక టార్చ్ బేరర్గా ఉంటాడు అని చెప్పేసి మీ ద్వారా నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అదేవిధంగా నా నామినేషన్ కోసం స్వచ్ఛందంగా ఈ నాలుగు జిల్లాల నుంచి జనరల్గా ఇప్పటి వరకు ఎలక్షన్ ట్రెండ్ మీరు చూసే ఉంటారు డబ్బులు ఇస్తే తప్ప ఒక వ్యక్తి ఎన్నికల ప్రచారం లోపలికి రాడు మా వాళ్ళు ఇప్పటి వరకు మీ దగ్గరనే ఉంటారు మీకు తెలియంది కాదు మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఈజీగా మీరు తెలుసుకుంటారు ఎవరి ఒకరినైనా మీరు అడగండి ఈరోజు వేల మంది తరలి వచ్చారు ఒక వ్యక్తిని అడగండి ఒకవేళ ఒక రూపాయి డబ్బు ఒకే ఒక రూపాయి ప్రసన్న హరికృష్ణ నుంచి నీకు వచ్చిందా అదిలాబాద్ మిత్రులు అడగండి నిజామాబాద్ మిత్రులు అడగండి మేదక్ సంగారెడ్డి మిత్రులు అడగండి నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎవరైతే రావడం జరిగిందో వారిని మీరు అడగండి ఒక రూపాయి ప్రసన్న హరికృష్ణ కనుక ఈ రోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో భాగంగా ఇచ్చిండు అంటే నా వ్యక్తిత్వం లేనట్టే కాబట్టి మీ ద్వారా ఈ రోజు వచ్చినటువంటి ప్రతి గ్రాడ్యుయేట్కి అదేవిధంగా నాతో పాటు నా వెన్నంటి గతం నుంచి నడుస్తున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఛాజుల శ్రీనివాస్ అన్న గారికి అదేవిధంగా ఆది మల్లేశమన్న గారికి అదేవిధంగా మెండెం కిరణ్ కుమార్ గారికి నరేష్ గారికి రాసిరెడ్డి గారికి పవన్ గారికి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్తే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి